స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
దేశంలో ఎన్నో నేరాలు ఘోరాలు జరిగాయి. వాటిలో కొన్ని హృదయాన్ని ద్రవింపజేస్తే మరికొన్ని మనకు కోపాన్ని తెప్పిస్తాయి. ప్రతి మనిషిలోనూ ఓ సైకో మృగం ఉంటాడనేది నిజం. అది సిట్యువేషన్ బట్టి బయటకు వస్తుందంటారు సైకాలజిస్టులు. అలాంటి టాప్ క్రైమ్ స్టోరీస్ ని ఇప్పుడు చూద్దాం. సిద్దిపేట జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ గన్మెన్ ఆకుల నరేష్ తన భార్య బంగారం లాంటి ఇద్దరు పిల్లలను చంపి తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ముప్పై ఐదేళ్ల నరేష్ కు మంచి ఉద్యోగం ఉంది. కానీ ఆన్లైన్ బెట్టింగులకు బానిసయ్యాడు. దానివల్ల అప్పుల పాలయ్యాడు. అవి తీర్చలేని స్థాయికి చేరాయి. దీంతో భార్య చైతన్యతో గొడవ జరిగేది. ఆన్లైన్ బెట్టింగులు మానుకోవాలని ఎంత చెప్పినా వినకపోవడంతో ఆందోళన చెందేది. అయితే అప్పుల వారు రోజు ఇంటికి రావడం, గొడవలు పెట్టుకుని పరువు తీస్తూ ఉండడంతో భార్య చైతన్య బాధపడేది. ఈ క్రమంలోనే భార్యాభర్తలకు గొడవ జరిగింది. దీంతో ఆన్ డ్యూటీలోనే ఉన్నా కూడా భార్యతో తీవ్ర స్థాయిలో గొడవ పెట్టుకున్నాడు. అదే ఆవేశంలో స్కూల్కి వెళ్లిన కొడుకు రేవంత్ను, కూతురు రిషిని కూడా తన ఇంటికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత సర్వీస్ రివాల్వర్తో భార్యా పిల్లలను కాల్చి చంపి తాను కూడా కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనపై సిపి శ్వేత మాట్లాడారు. సర్వీస్ రివాల్వర్తో కాల్చి చంపాడు, ఫోన్ స్వాధీనం చేసుకుని విచారిస్తున్నామన్నారు సిపి. ఏదేమైనా హాయిగా స్కూల్లో ఉన్నారు పిల్లలు. పిల్లలను తీసుకొచ్చింది చంపడం కోసమని తెలియక తండ్రితో పంపించామని టీచర్లు కూడా కన్నీరు మున్నీరవుతున్నారు. అమాయకపు పిల్లలను చంపాడు తండ్రి. ఇక మరో సెన్సేషనల్ న్యూస్. ఫేమస్ యూట్యూబర్ చందును పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతని అసలు పేరు చంద్రశేఖర్ సాయి కిరణ్. చందుగాడు పక్కింటి కుర్రాడు పేరుతో కామెడీ వీడియోలు చేసి పాపులర్ అయ్యాడు. యూట్యూబ్ ద్వారా బాగా సంపాదిస్తున్న చందుకు మంచి ఫాలోయింగే ఉంది. అయితే హైదరాబాద్ నార్సింగికి చెందిన ఓ యువతితో ప్రేమాయణం నడిపాడట చందు. ప్రేమిస్తున్నానని ఆమెతో తిరిగాడు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఐదున బర్త్డే పార్టీ చేస్తున్నానని తన లవర్ను పిలిచాడు. అదే రోజు రాత్రి సమయంలో ఆమెను అత్యాచారం చేశాడు. అయితే దీనిపై బలంగా నిలదీయడంతో పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు. ఆ తర్వాత మొహం చాటేశాడు. వాస్తవానికి మత్తుమంది ఇచ్చి అత్యాచారం చేశాడని చెబుతున్నారు. అయితే కొన్ని రోజుల తర్వాత తాను నిన్ను పెళ్లి చేసుకోవాలి అంటే మూడు కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేశాడట. దీంతో మోసపోయానని గ్రహించిన యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పలు సెక్షన్ల కింద చందును అరెస్టు చేశారు. అంతేకాదు, చందు పేరెంట్స్ తో పాటు మరో ఇద్దరిపైన కూడా కేసు పెట్టిన పోలీసులు విచారణ చేస్తున్నారు. ఇక మరో న్యూస్. ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం నమోదైంది. బీజేపీ ఎమ్మెల్యే రామ్ దులర్ గోండ్ కు ఓ మైనర్ బాలికను రేప్ చేసినందుకు గాను ఇరవై ఐదేళ్ల జైలు శిక్ష విధించింది న్యాయస్థానం. ఈ రామ్ దులర్ సోన్భద్ర జిల్లా దుద్ది నియోజకవర్గం ఎమ్మెల్యే. అయితే రెండు వేల పద్నాలుగులో ఈ గోండు భార్య గ్రామ సర్పంచ్గా ఉండేది. ఆ సమయంలోనే ఓ మైనర్ బాలిక ఇంట్లో పనిచేస్తూ ఉండగా ఎవరూ లేని సమయం చూసి బెడ్రూమ్లోకి ఎత్తుకెళ్లి అత్యాచారం చేశాడు.
దీంతో రెండు వేల పద్నాలుగు నవంబర్ నాలుగున ఇంటికి వచ్చిన బాలిక జరిగిన విషయం చెప్పింది. దీంతో అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు బాలిక తండ్రి. అయితే ఓ పక్క ఈ కేసు విచారణ సాగుతుండగానే గ్రామస్థాయి నేత నుంచి ఎమ్మెల్యేగా ఎదిగిపోయాడు. కాకపోతే ఈ కేసు విచారణ ఇప్పుడు పూర్తయింది. దీంతో ఎమ్మెల్యేగా గెలిచినా కూడా సంతోషం లేకుండా పోయింది పాపం. కామంతో కళ్ళు మూసుకుపోయి మైనర్ బాలికను అత్యాచారం చేసినందుకు పాతికేళ్ల కఠిన కారాగార శిక్ష పడింది. దానికి బోనస్ గా వెంటనే అనర్హత వేటు కూడా పడిపోయింది. హిడ్మా ఈ పేరు సాధారణ ప్రజలకు పెద్దగా పరిచయం లేకపోవచ్చు, కానీ పోలీసుల మనసులో మాత్రం ఎప్పుడూ ఉంటుంది. మరీ ముఖ్యంగా అడవుల్లో కూంబింగ్ చేసే పోలీసుల నుంచి సిఆర్పిఎఫ్ దళాల వరకు ఈ పేరు ఓ సంచలనం. ఎందుకంటే తన గొరిల్లా యుద్ధ తంత్రాల్లో ఆరితేరాడు. వ్యూహం పన్నాడు అంటే ఎంతటి దళాన్నైనా మట్టి కరిపించగలడు. ఇతను దేశంలోనే most wanted Maoist. Madakam Hidma alias చైతూను మధ్యప్రదేశ్ కంకోదార్ అడవిలో పోలీసులు కాల్చి చంపారు. భారీ ఎన్కౌంటర్లో పోలీసులు వ్యూహాత్మకంగా హిడ్మాను చంపారు. అయితే మావోయిస్టు కేంద్ర కమిటీ నుంచి మాత్రం ఇంకా ప్రకటన రాలేదు. పదిహేడేళ్ల వయసులోనే మావోయిస్టులో చేరిన ఈ హిడ్మా మెరుపు దాడుల వ్యూహాలకు పెట్టింది పేరు. తాడిమెట్ల ఘటనలో డెబ్బై ఆరు మంది పోలీసులను చుట్టుముట్టి అతి కిరాతకంగా హత్య చేయించాడు హిడ్మా. ఇతని వలలోనే పోలీసులు చిక్కుకుపోయారు. ఆ తర్వాత మరో ఇరవై మంది సిఆర్పిఎఫ్ దళాల మృతికి కూడా కారణమయ్యాడు. ఇతనిపై పద్నాలుగు లక్షల రివార్డు ఉంది. ఎన్నో ఎన్కౌంటర్స్ నుంచి తప్పించుకున్నాడు హిడ్మా. మొత్తానికి పోలీసులు హిడ్మాను హతం చేశారు. కొరకరాని కొయ్యగా మారిన హిడ్మా మరణంతో మావోయిస్టులకు పెద్ద దెబ్బనని పోలీసు ఉన్నతాధికారులు అంటున్నారు. ఇక మరో కేరళ న్యూస్. మనుషుల్లో ఎంతటి నీచులుంటారో మనం చూస్తూనే ఉంటాం. కేరళలోని కొల్లాం జిల్లాకు చెందిన ముప్పై ఏడేళ్ల మంజు దామస్ మొహాన ఉమ్మేసినా తక్కువే. వృద్ధురాలైన తన అత్తను దారుణంగా తిడుతూ కొడుతూ తంతూ నెట్టేస్తూ దారుణానికి తెగబడింది. తన పిల్లల ముందే ఎనభై ఏళ్ల ఎల్లియమ్మ దామస్ అనే వృద్ధురాలపై పైశాచికానికి పాల్పడింది. అదీ కాక మళ్లీ వాటిని వీడియోలు తీస్తూ చెలరేగిపోయింది. అయితే తన అత్తను మంజు భయంకరంగా మానవత్వం లేకుండా హింసిస్తున్న వీడియో బయటకొచ్చింది. సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఏకంగా ఐసీసీ త్రీ not eight కింద కేసు నమోదు చేసి మంజు థామస్ ను పోలీసులు అరెస్టు చేశారు. అత్తంటే కనీసం మానవత్వం కూడా చూపకుండా ప్రవర్తించిన రాక్షసి అని కేరళ జనం చీకొడుతున్నారు. చిన్న చిన్న గొడవలకు భార్యాభర్తలు తీవ్రమైన నిర్ణయం తీసుకుని ఇద్దరు పిల్లలకు తల్లి లేని వారిని చేశారు. సూర్యాపేట జిల్లా అరవపల్లి మండలం కొబ్బాల గ్రామానికి చెందిన బాషపోలు నవీన్, నిర్మలలు భార్యాభర్తలు. వీరికి ఇద్దరు పిల్లలు అక్షిత, దీక్షిత. కాపురం బాగానే సాగుతూ ఉంది. కానీ ఈ మధ్య చిన్న చిన్న విషయాలకు గొడవ పడుతూ బజారున పడ్డారు. దీంతో పెద్దలు నచ్చజెప్పి పిల్లల కోసమైనా గొడవలు లేకుండా ఉండాలని సర్ది చెప్పారు. అయినా పొలం దగ్గర మరోసారి గొడవ పెట్టుకున్నారు. ఆ క్రమంలోనే ఆవేశంలో చేతి దగ్గర ఉన్న పురుగుల మందు తాగేసింది. దీంతో నేను కూడా చనిపోతానని నవీన్ కూడా తాగాడు. ఇది గమనించిన ఇతర రైతులు వారిని ఆసుపత్రికి తరలించారు. భార్య నిర్మల చనిపోగా భర్త నవీన్ ఆసుపత్రిలో కోలుకుంటున్నాడు. కాకపోతే అమ్మ కావాలంటూ పిల్లలు ఏడుస్తున్న తీరు అందరినీ కంటతడి పెట్టించింది.
తమిళ సీరియల్ నటుడు రాహుల్ రవి పరారీలో ఉన్నాడు. ఇతను తమిళ్ మాత్రమే కాదు, మలయాళం, కన్నడ టీవీ సీరియల్స్ లో కూడా పేరున్న నటుడు. అయితే ఇతను మూడేళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ పెళ్లైన కొద్ది రోజులకు మద్యం తాగొచ్చి అదనపు కట్నం కోసం భార్యను చిత్రహింసలు పెట్టేవాడు. ఆ తర్వాత అనుమానం ఉందని వేధించేవాడు. చివరకు భర్త వేధింపులు తాళలేక భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే పరారీలో ఉన్న రవి హైకోర్టును ఆశ్రయించాడు. తన భార్య పెట్టిన కేసులను కొట్టివేయాలని కోరగా కోర్టు తిరస్కరించింది. ముందు పోలీసులకు లొంగిపోమని ఆదేశించింది. అయితే పోలీసులకు కూడా చిక్కకపోవడంతో లుకౌట్ నోటీస్ జారీ చేశారు. ఇతని సీరియల్స్ కి దాదాపుగా మూడు స్టేట్స్ లో ఫ్యాన్స్ ఉన్నారు. ఈ టీవీ ఫ్యాన్స్ అందరికీ ఇప్పుడు రవి కేసు సంచలనంగా మారింది. కేరళలో యాభై నాలుగేళ్ల చంద్రమతి అనే మహిళ తన ప్రియుడిని దారుణంగా నరికి చంపేసింది. తర్వాత ఆమె కూడా ఆత్మహత్య చేసుకుంది. అయితే యాభై నాలుగేళ్ల చంద్రమతి తల్లితో కలిసి ఒంటరిగా ఉంటోంది. ఈమెకు చాలా కాలంగా తెలిసిన స్నేహితుడు యాభై ఎనిమిదేళ్ల బేరన్. అయితే ఇతనికి అప్పటికే భార్యా పిల్లలున్నారు. కానీ చంద్రమతితో అక్రమ బంధం పెట్టుకున్నాడు. ఏమైందో ఏమో వీరిద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి. తనను బాగా చూసుకోవడం లేదని, నిర్లక్ష్యం చేస్తున్నావని బేరంతో గొడవ పెట్టుకునేది. అయితే చంద్రమతితో కటువుగా మాట్లాడటంతో హత్యకు ప్లాన్ చేసింది. తన తల్లిని డిసెంబర్ తొమ్మిదిన మధ్యాహ్నం బయటకు పంపింది. ఆ తర్వాత ప్రియుడితో శృంగారం చేసిన చంద్రమతి అతనితో కలిసి నిద్రపోయింది. కానీ ప్రియుడు పడుకున్న తర్వాత నిద్రలేచిన చంద్రమతి కొడవలితో దారుణంగా నరికి చంపింది. ఆ తర్వాత పక్క గదిలో ఫ్యాన్కు ఊరేసుకుని ఆమె కూడా చనిపోయింది. దాదాపు నాలుగు గంటల తర్వాత ఇంటికి వచ్చిన చంద్రమతి తల్లి ఫ్యానుకు వేలాడుతున్న కూతురును చూసి బోరుమంది. ఆ తర్వాత పక్క గదిలో బేరం చనిపోయి ఉండడంతో పక్కింటి వారికి చెప్పింది. పోలీసులు క్రైమ్ సీన్కి చేరుకుని విచారణ చేస్తూ ఉన్నారు. నేరాల్లో ట్రెండ్ సృష్టించాలి అంటే బీహారీ గల వాళ్లే అవుతుంది. దర్భంగాలోని అశోక్ ఎంటర్ప్రైజెస్ అనే షాప్లోకి నలుగురు యువకుల కస్టమర్స్ మాదిరిగా వచ్చారు. సరుకు చూపించగానే గోల్డ్ నుంచి ఇతర ఆభరణాలు చూపించాడు యజమాని అశోక్ మెహతో. ఇక చూపించిన సరుకు చాలనుకున్నారా ఏమో, వెంటనే తుపాకీ చూపించారు. ఆ తర్వాత చిన్నగా జేబుల్లో నుంచి కత్తులు కూడా తీశారు. వారిని చూసి భయంతో మూర్చపోయాడు యజమాని. అయితే వారు దొంగలైనా కూడా మానవత్వం చూపించారు. యజమాని మొహం మీద నీళ్లు చల్లి మెల్లగా లేపారు. నీళ్లు తాగమని ఫ్యాన్ వేశారు. ఆ తర్వాత లాకర్లో ఉన్న పది లక్షల డబ్బుతో పాటు బంగారు ఆభరణాలను దోచుకొని కూల్గా వెళ్లిపోయారు. సీసీటీవీ ఫుటేజ్ని గమనించిన పోలీసులు దోపిడీ దొంగలను పట్టుకునేందుకు ప్రత్యేక టీంలను రంగంలోకి దించారు. ఉత్తరప్రదేశ్లోని కొత్వాలి జిల్లాలో ప్రేమ పెళ్లి దారుణానికి దారితీసింది. రామ్దాయ్పూర్ అనే గ్రామంలో ఓ దళిత కుర్రాడు గ్రామంలోని ధనికుడైన భూస్వామి కూతురుని ప్రేమించాడు. ఆ యువతి కూడా ప్రేమించింది. ఇద్దరు డిగ్రీ కాలేజీలో ప్రేమలో పడ్డారు. అయితే కోటేశ్వరుడైన అమ్మాయి తండ్రి పలుమార్లు కూతురు లవర్ను హెచ్చరించాడు. వారింటికి కూడా వెళ్లి చెప్పొచ్చాడు. మా అమ్మాయితో కనిపిస్తే చంపేస్తామని ఆ కుటుంబ సభ్యులను బెదిరించాడు. అంతేకాదు, అమ్మాయి తరపు బంధువులు పలుమార్లు దాడి చేసి ఆ యువకుడిని చితకబాదారు కూడా. కానీ ఆ యువతి మాత్రం తాను ప్రేమించిన వాడితోనే బ్రతుకుతానని లేచిపోయింది. అంతే, ఆగ్రహం చెందిన యువతి తండ్రి కుటుంబ సభ్యులు కోపంతో వచ్చి తన కూతురును లేపుకుపోయిన కుర్రాడి తండ్రి రామ్స్ జీవన్ను నరికి చంపేశారు. అడ్డొచ్చిన అతని తల్లిని వృద్ధురాలు అని కూడా చూడకుండా నరికేశారు. అయితే యువకుడి తండ్రి చనిపోగా వృద్ధురాలు కోలుకుంటోంది. ఉత్తరప్రదేశ్లో ఈ కుల ప్రేమ హత్య సంచలనానికి దారితీసింది. మరోవైపు రక్షణ కల్పించాలని పోలీసులను ఆశ్రయించింది ఈ ప్రేమ జంట.
ఇవి ఈ రోజు ఇండియాలో జరిగిన సెన్సేషనల్ క్రైమ్ స్టోరీస్. మరి ఈ స్టోరీస్ లో మీకు ఏవైనా డీకోడ్ చేయాలంటే తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఆ క్రైమ్ స్టోరీ పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాం. అలాగే మరిన్ని వీడియోస్ తో మీ ముందుంటాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.